Hi hello welcome to my channel. ఈరోజు మనం కొత్తిమీర పొడి ఎలా చేయాలో చూద్దాం. ఒక మిక్సీ తీసుకొని అందులో కొబ్బరి, ఎండు కొబ్బరి, కారం, ఉప్పు, చిటికెడు పసుపు వేసి గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత వెల్లుల్లిని వేసి మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు కడిగి ఆరబెట్టిన కొత్తిమీరను కూడా వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేశాక తర్వాత పోపు పెట్టి అందులో ఈ పేస్ట్ వేయాలి. ఒక ప్యాన్ పెట్టి త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి పోపు పెట్టుకోవాలి. ఇలా పోపు పెట్టుకున్నాక మనం గ్రైండ్ చేసుకున్న కొత్తిమీర పేస్ట్ని ఇందులో వేసి లో ఫ్లేమ్లో పొడి పొడిగా వచ్చేంత వరకు వేయించాలి. ఇది అడుగు అంటకుండా కలుపుతూనే ఉండాలి, లేకపోతే అడుగంటి మాడిపోతుంది. ఇలా పొడి పొడిగా వచ్చాక టూ స్పూన్స్ పప్పుల పొడి వేయాలి. కలిపి మళ్ళీ ఒక టూ మినిట్స్ బాగా వేయించాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే కొత్తిమీర పొడి రెడీ.